అందరికీ హాయ్ అండి. ఒక్కొక్కసారి మన ఇంట్లో ఏ కూరగాయలు ఉండవు. అలాంటప్పుడు ఇలాగ బఠానీలతో మనం కారం కారంగా ఒక recipe చేసుకుని ఇచ్చినామంటే ఇంట్లో అందరూ కూడా ఇష్టపడి తింటారు. తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అది ఎలా చేసేదని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. నేను ఎప్పుడూ కూడా తెల్ల బఠానీ, పచ్చ బఠానీ రెండు తెచ్చి ఉంటాను. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా రెండు కలిస్తే, సో దానికోసమనే ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి బఠానీలు. తర్వాత ఉల్లిపాయలు ఒక నాలుగు, పచ్చిమిర్చి ఒక తెల్లుల్లి కచ్చాబిచ్చి దంచుకోవాలి. కరివేపాకు ఒక రెండు రెబ్బలు కావాలి. సింపుల్ అండి, ఎక్కువ పదార్థాలు ఏం అవసరం లేదు. ఒక పది నిమిషాలు రెడీ అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు పావు టేబుల్ స్పూన్, జీలకర్ర పావు టేబుల్ స్పూన్, శనగపప్పు పావు టేబుల్ స్పూన్, మినపగుడ్లు ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత మనం సన్నంగా కట్ చేసినాం కదా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేస్తేనే బఠానీ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో పచ్చిమిరపకాయలు, కచ్చపిచ్చి దంచిన తెల్లుల్లి, కరివేపాకు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల క్వాంటిటీ ఎక్కువ ఉన్నది కాబట్టి కొంచెం ఉప్పు వేసినామంటే వేగం మనకి ఫ్రై అయిపోతుంది అనమాట. ఉల్లిపాయలు కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇందులో మనం నానబెట్టాం కదా ఓవర్ నైట్ నానబెట్టిన బఠానీలు వేసుకోవాలి. చూడండి, పచ్చ బఠానీలు తెల్ల బఠానీలు వేస్తే కలర్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? ఏది ఒకటి వేసినా ఓకేనే, పచ్చదైనా తెల్లదైనా ఒకటి యూజ్ చేసినా ఓకే. ఇందులో ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల ఉప్పు కారంలో బఠానీలు ఫ్రై చేసినామంటే బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలాగ అన్నీ కలిపిన తర్వాత ఒక రెండు గ్లాసులలాగా అంటే బఠానీ గింజలన్నీ ములిగినంత వరకు నీరు వేసుకోవాలి. నీరు వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకడానికి వదలాలండి. ఈ కూర వచ్చేసి మనకి వర్షాకాలం, చలికాలం, దీంతో పాటు ఒక రసము, పప్పుచారు ఏదున్నా కూడా, లేదా పప్పు ముద్దపప్పు ఏదున్నా కూడా కారం కారంగా ఈ బఠానీ కూర ఉంటుంది కదా, తింటుంటే సూపర్గా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, కారం కారంగా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే మరీ ఇష్టపడి తింటారు. ఎందుకంటే చిన్నపిల్లలకి గింజల కూర అంటే ఎక్కువ ఇష్టం కదా, వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. ఇలాగ ఒక పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత నీరు కొంచెం దగ్గరికి అయిన తర్వాత మనం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకుని అన్నీ ఒకసారి కలిపి ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకుని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఫైనల్ సన్న కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే బఠానీ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చూశారు కదా, సింపుల్గా టేస్టీగా కారం కారం బఠానీ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.